ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అన్నట్టుగానే సినిమా చూసి అటు నుంచి అటే రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసి ఇంటికి వచ్చారు వంశీ సిరి. ఏవండి బైక్ మీద కవర్ వేసేయండి, లేదంటే మర్చిపోతారంటూ బైక్ కవర్ వంశీ చేతికిచ్చింది. బైక్పై జాగ్రత్తగా కవర్ వేసి సిరి చేతిని పట్టుకుని తమ ఫ్లోర్కి వచ్చిన వంశీ సిరి ఇద్దరూ ఒకేసారి షాక్ అయ్యారు. కారణం ఇంటి తాళం తీసి ఉండటంతో గబగబా ఇద్దరు లోపలికి వచ్చారు. సోఫాలో కూర్చొని ఉన్న కాంతమ్మని చూసి షాక్ అయ్యారు. కాంతమ్మకి తెలుసు సిరి ఇంటి తాళం ఎక్కడ పెడుతుందో, అందుకే శ్రీనితో గొడవపడి నేరుగా వంశీ ఇంటికి వచ్చి కూర్చుంది. ఏం చేయాలో తెలియక. అత్తమ్మ మీరెప్పుడు వచ్చారు ఆశ్చర్యపోతూనే అడిగింది. ఆలోచన సుడిగుండంలో కొట్టుకుపోతున్న కాంతమ్మ సిరి మాటలకి ఈ లోకంలోకి వచ్చింది. ఎప్పుడొచ్చావమ్మా? కనీసం వచ్చినట్టు నాకు ఫోన్ అయినా చేయలేదు. అసలు ఈరోజు నువ్వు అన్నయ్య దగ్గర ఉండిపోతానన్నావు కదా, కాంతమ్మ పక్కన కూర్చుంటూ అడుగుతాడు. జరిగింది చెబితే తన అన్నయ్యని విసుక్కుంటాడని, పైగా తన పెద్ద కొడుకు కోసం సిరి ముందు చెప్తే శ్రీనుని తక్కువ చేసినట్టు ఉంటుందని ఆలోచించి జరిగిందంతా లోపల దాచుకుని నార్మల్గా ఉంది. ఏంటమ్మా ఇద్దరం ఎప్పుడొచ్చావని అడిగితే నువ్వేం మాట్లాడడం లేదు. అక్కడ నాకు ఉండబుద్ధి కాలేదురా, అందుకే వచ్చేసాను. బుజ్జమ్మ నాకు కాస్త టీ పెట్టు, తలనొప్పిగా ఉంది. ఈ టైంలో టీ ఎందుకు అత్తమ్మా, భోజనం చేయొచ్చు కదా, పైగా మీ ముఖం నీరసంగా ఉంది. లేదుమా ఆకలిగా లేదు, ముందు నాకు టీ ఇవ్వు చాలు అంటుంది. సరే అని ఆలోచిస్తూ కిచెన్ రూమ్కి వచ్చిన సిరి సడన్గా ఎందుకు వచ్చింది అత్తమ్మ, అడిగినా చెప్పటం లేదు, అసలు ఏం జరిగింది ఉంటుంది. ఏదో జరిగింది అందుకే ఇలా ఉన్నారనుకుని అల్లం టీ పెట్టింది. ఎందుకైనా మంచిదని కాస్త టీ ఎక్కువగానే పెట్టి గ్లాసులో పోసి కాంతమ్మకిచ్చింది. బుజ్జమ్మ నాకు కూడా ఇవ్వే, సోఫాకి జారబడుతూ అడిగాడు వంశీ. భర్త మాటలకి సిరి నవ్వుకొని ముందుగానే గ్లాస్లో టీ వేసి ఉంచడంతో వంశీకి తెచ్చి ఇచ్చింది. నాకు తెలుసు నువ్వు ఇస్తావని అంటాడు. నాకు తెలుసు మీరు టీ ఎక్కువ తాగుతారని అంటూ వంశీ పక్కన కూర్చుంది. అమ్మా చెప్పరా, అన్నయ్యతో గొడవపడి వచ్చేసావా? టీ సిప్ చేస్తూనే అడిగాడు వంశీ. కొడుకు మాటలకు షాక్ అయినా మనసులోనే ఆ కంగారంతా దాచుకొని అన్నయ్యతో గొడవ పడటం ఏంట్రా, ఏమీ ఎరుగునట్టే అడిగింది. నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది అక్కడ ఏదో జరిగిందని. చెప్పమ్మా ఏమైంది అంటాడు. ఏముందిరా, దుర్గమ్మ ఇంట్లో ఉండడం, పైగా ఆ ఊర్లోనే వాళ్ళు సెటిల్ అవ్వడం నాకు ఇష్టం లేదని ముఖం మీదే చెప్పాను. నా మాటలకి వాడికి కోపం వచ్చింది. పైగా నీకు తెలుసు కదా దుర్గమ్మ బుద్ధి ఎలాంటిదో, అందుకే అక్కడ ఉండబుద్ధి కాలేదు. పైగా మీ వదిన ప్రవర్తన కూడా నాకు అస్సలు నచ్చలేదు. నీకు తెలుసు కదరా నేను ఎక్కడికి వెళ్ళినా అసలు ఉండనని. అంతేకాని అక్కడ ఏమీ గొడవ పెట్టుకొని రాలేదు. టీ తాగుతూనే తను చెప్పాల్సిందంతా రెండు ముక్కల్లో తేలిగ్గా చెప్పింది. అవునమ్మా, వదిన ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. అయినా వాళ్ళ జీవితం వాళ్ళ ఇష్టం. కానీ ముందు నువ్వు స్నానం చేసి భోజనం చేయమ్మా, జర్నీ చేసి అలసిపోయినట్టున్నావు. లేదురా, అంతగా ఏమీ అలసిపోలేదు. నీకు తెలుసు కదా ప్రయాణం చేస్తే తలనొప్పి అని, అందుకే బుజ్జమ్మని టీ అడిగాను. గ్లాస్ పక్కన పెడుతూ అంటుంది. అత్తమ్మ, మేము వచ్చేంత వరకు తలనొప్పితో బాధపడుతూ కూర్చున్నారా? అయినా మన ఇంట్లో మీకు మొహమాటం ఎందుకు అత్తమ్మా? ఫ్రిడ్జ్లో పాలు ఉన్నాయి కదా, టీ పెట్టుకోవచ్చు కదా. మొహమాటం ఏమీ లేదు బుజ్జమ్మ, కాకపోతే ఆలోచిస్తూ ఉండిపోయాను అంతే. సరే అత్తమ్మ, మీ బట్టలు ఇక్కడ ఉన్నాయి కదా, స్నానం చేసేయండి, భోజనం చేద్దురు. అబ్బే లేదుమా, ముందు నేను ఇంటికి వెళ్ళాలి, అక్కడ అన్నీ వదిలేసి వచ్చాను. పొద్దున్నే వస్తాను తల్లి, పడుకోండి అత్తమ్మ అని బ్రతిమలాడింది. కానీ కాంతమ్మ వినలేదు. వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. కాంతమ్మ వెళ్ళగానే సిరి స్నానం చేసి బెడ్రూమ్కి వచ్చింది. అప్పటికే బెడ్ మీద పడుకొని సీలింగ్ కేసి చూస్తూ ఉన్నాడు వంశీ. ఏవండి? చెప్పు బుజ్జి, స్నానం చేయరా? చేస్తానంటూ పైకి లేచి సిరి చేతిలో ఉన్న టవల్ తీసుకున్నాడు. ఏమైంది అలా ఉన్నారు? ఏమీ లేదు బుజ్జమ్మ, ఎందుకో అమ్మ మాటలకి నాకేదో అనుమానం వస్తుంది. అనుమానమా? ఏంటండి, షాప్ పెట్టినట్టు స్థలం కొన్నట్టు తనకు తెలియదా అంటుంది. అదే నాకేదో తేడాగా ఉంది. అమ్మ అన్నయ్య కోసం నాకు బాగా తెలుసు. వాళ్ళిద్దరి మధ్యన ఎంత కోపం ఉన్నా సరే మనసులో మాటలు చెప్పుకోకుండా ఉండలేరు. మీరు చెప్పింది నిజమే అనుకోవచ్చండి, కానీ అక్కడ నళిని అక్కలో మార్పు చూశారు కదా. బహుశా అక్క మాటలు విని బావగారు అత్తమ్మకు చెప్పలేదేమో. సిరి మాటలకి ఆలోచిస్తూ నువ్వు చెప్పేది కూడా నిజమే అనవచ్చు. ఏంటో మన ఫ్యామిలీ నాకు అర్థం కావటం లేదు. వంశీ మాటలు బట్టి సిరికి అర్థమైంది వంశీ చాలా ఫీల్ అవుతున్నాడు అని. అయ్యిందేదో అయ్యింది కదా, ముందు మీరు స్నానం చేయండి, అసలే మనకి పడుకోవడానికి లేట్ అవుతుందంటూ వంశీ మెడ చుట్టూ చేతులేసి వచ్చిన దగ్గర నుంచి మీరు నన్ను అస్సలు పట్టించుకోలేదు. వంశీ ముక్కులు లైట్గా బయట చేస్తూ ఆమె చేసిన పనికి నవ్వుకొని ఆమె నుదుటిన ముద్దు పెట్టి, ఇప్పుడు నా టైం అంతా నీకే బుజ్జమ్మ అని వంశీ ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళగానే సిరి తనలో తానే బాధపడి, ఈ రోజుల్లో బంధాలకి డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది, లేకపోతే ఇలానే చూస్తారు చులకనగా అనుకుంది. షాప్ పెట్టిన శ్రీనుకి అంతా బాగా కలిసి వచ్చింది. వారం రోజుల్లోనే చుట్టుపక్కల ఉన్న జనమందరూ శ్రీను షాప్కి బాగా అలవాటు పడ్డారు. పైగా ఒక రూపాయి తక్కువ చేసి అమ్మకం పెట్టడంతో డబ్బుతో పాటు అతనికి పేరు కూడా వచ్చింది. నెల రోజుల్లోనే పక్కన మరో షాప్ అద్దెకి తీసుకొని బట్టల షాప్ పెట్టాడు. అందులో దుర్గమ్మని నల్లేలు పెట్టి తక్కువ కాస్ట్తో పాటు ఒక చీర కొంటే మరొక చీర ఫ్రీ అని, ఒక డ్రెస్ కొంటే మరో టాప్ ఉచితమని తన తెలివంతా ఉపయోగించి రెండు రోజుల్లోనే పేరు బాగా తెచ్చుకున్నాడు. కానీ శ్రీను గమనించుకోలేని విషయం, తన భార్య నడవడిక డబ్బు సంపాదనలో పడి తన భార్య నడవడిక ఎలా ఉంటుందో గమనించుకోలేకపోయాడు. సేటు వ్యవహారం దూరంగానే ఉన్న నళినిలో పొగరు, డబ్బు ఉందన్న అహంకారం, గర్వం, మాట తీరు అన్నీ మారాయి. ఒక ముక్కలో చెప్పాలంటే తనకన్నా తక్కువ స్థాయి వాళ్ళని చులకనగా చూడటం మొదలుపెట్టింది. ఈ రెండు నెలల్లో దుర్గమ్మ నళిని బ్రెయిన్ బాగానే వాష్ చేసింది. ఎంతలా అంటే షాప్కి అందమైన కుర్రకారు వచ్చినా సైట్ కొట్టడం, కావాలనే నవ్వటం ఇలాంటివన్నీ నేర్చుకుంది. అయితే ఒకరోజు శ్రీను పక్క ఊరెళ్ళాడు కిరాణా సరుకులు తేవటానికి. అమ్మమ్మ ఏంటి నళిని, ఈరోజు నేను కిరాణా షాప్లో కూర్చుంటాను, నువ్వు బట్టల షాప్లో కూర్చో. పవిట సరి చేసుకుని ముందుకు నడుస్తూ, ఆ చూసుకుంటాను కానీ మీ ఆయన్ని షాప్లో ఒక మనిషిని పెట్టమనవే, జనం కూడా వస్తున్నారు కదా, ఒక్కదాన్ని అన్నీ ఎలా చూడని చెప్పు. మొన్నటి నుంచి నేను అడుగుతున్నాను కానీ మా ఆయన నా మాట వింటేనే కదా, ఎప్పుడు చూసినా డబ్బు డబ్బు అంటూ ఉన్నాడు విసుగ్గా అంది. ఎందుకే అంత చిరాకు కోపం? కాకపోతే ఏంటమ్మమ్మా, ఈ మధ్య నాతో కూడా ఆయన సరిగ్గా ఉండటం లేదు. పైగా ఆయన కోసం తినకుండా కూర్చొని మరీ ఎదురు చూస్తున్నా. గబగబా తినేసి వెంటనే పండుకుంటున్నారు. నాకేమో చిరాకు కోపం వస్తుంది, ఎవరికి చెప్పుకున్న బాధ అంటూ షాప్ ఓపెన్ చేసింది. మనవరాలి మాటలకి ఒక క్లారిటీ వచ్చి తనలో తానే నవ్వుకొని, సరే సరే వచ్చాక అబ్బాయి నువ్వు సరదాగా బయటికి వెళ్ళండి, ఈరోజు షాప్ ఇంకా కొట్టు నేను చూసుకుంటాను, ఎలానూ పక్కింటి దేవి ఉంది కదా, తనని రమ్మని చెప్తాను. దేవి ఎందుకు వస్తుంది, అది కూడా తన పనులు మానుకోనని ఆశ్చర్యంగా అడిగింది. దాని గుట్టంతా నా చేతిలో ఉన్నప్పుడు ఎందుకు రాదు, వస్తుంది. అమ్మని అమ్మమ్మ నువ్వు మామూలు దానివే కాదే కదా, సేటు గారికి తిరుగుతుంది. అవును, దానికి అప్పుడే ఇల్లు కూడా కొనిపెట్టారు. ఏంటి రెండు కళ్ళు పెద్దవి చేసి? అవును. అదేంటమ్మమ్మ ఈ విషయం దేవి వాళ్ళ ఆయనకి తెలియదా ఏంటి?
తెలిసిన వాడు ఏం చేస్తాడు? తాగుడుబోతు కదా. అప్పనంగా వచ్చిన బంగారం డబ్బు ఇల్లు ఎవడు వదులుకుంటాడు? వయసులో ఉన్నప్పుడే అన్నీ చక్క పెట్టుకోవాలి. అదేవి మహా తెలివైనది. దాని మొగుడికి ఏం చేత కదని అన్నీ తానే చూసుకుంటుందని పనికి మాలిన మాటలన్నీ నూరు పోసింది. మనవరాలు అంతా విన్న నళిని ఏం మాట్లాడలేదు. మనసులో సేటు కోసం ఆలోచన మొదలుపెట్టింది. ఇంకా.